ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, మనం భగవద్గీత 1వ అధ్యాయము 1వ శ్లోకము ఈరోజు నుంచి తెలుసుకుందాం. మొట్టమొదటగా ఈ అధ్యాయము అర్జున విషాద యోగము. శ్లోకం మీరు నోట్ చేసుకోండి. తర్వాత ఒక 4 లైన్లో 2 లైన్లో మీరు వదిలిపెట్టేసుకుని మీరు నోట్ చేసుకోండి. నేను శ్లోకం చదివి దీని యొక్క అర్థం చెప్తాను. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవక్షైవ కిమకుర్వత సంజయ. దీని అర్థం రాసుకోండి. ధృతరాష్ట్రుడు చెప్పినటువంటి శ్లోకం ఇది. ధృతరాష్ట్రుడు ఇలా అడుగుతున్నాడు: ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధం చెయ్యాలనే కోరికతో కూడిన నా కుమారులు మరియు పాండవులు అక్కడ కూడి ఉన్నప్పుడు వారు ఏమి చేశారు సంజయ? ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు సంజయ్ని. మరి ఈ ధృతరాష్ట్రుడు అంధుడు. మరి ఆయన శారీరక అంధత్వం కన్నా ఈ మనసు అంధత్వం ఉంది ఆయనకు. అంటే ఆయనకు కళ్ళు లేవు, అందుకే ఆయన ధర్మాన్ని చూడలేడు. ధర్మాన్ని చూసే చూపు కూడా ఆయనకు లేదు. మొట్టమొదటగా ధర్మక్షేత్రే అంటే జీవితము ఒక ధర్మక్షేత్రమే. ధృతరాష్ట్రుడు అడిగిన మొదటి మాట ధర్మక్షేత్రే. కురుక్షేత్రాన్ని ఆయన ధర్మక్షేత్రం అంటున్నాడు. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ధర్మం ఉన్న చోట నిలబడటం కష్టం. ధర్మం ఉన్న చోట అహంకారం కూలిపోతుంది.
ధర్మం ఉన్న చోట అబద్ధం నిలబడదు. ధృతరాష్ట్రుడు ఏమడుగుతున్నాడు? ఆయనకు కళ్ళు కనిపించవు, ధర్మం కూడా తెలియదు. ఆ ధర్మక్షేత్రాన్నే కురుక్షేత్రం, కురుక్షేత్రాన్నే ఆయన ధర్మక్షేత్రము అంటున్నాడు. కురుక్షేత్రాన్నే ఆయన ధర్మక్షేత్రం అంటున్నాడు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఒక గొప్ప విషయం ఏంటంటే, గొప్ప విషయం ఎందుకు అంటే ధర్మం ఉన్న చోట నిలబడటం కష్టం. చూడండి, మనం ఎక్కడైనా ధర్మం మాట్లాడుతుంటే అధర్మంగా వ్యవహరించే వాళ్ళు అక్కడ ఉండలేకపోతారు. మనం మన నిత్య జీవితంలో కూడా మనం చూస్తుంటాం కదా, వాళ్ళ మాటలు తడబడతాయి, వాళ్ళు అసలు అక్కడ ఎక్కువసేపు నిలబడలేకపోతారు. ఎందుకంటే ధర్మానికి వాళ్ళు విరుద్ధంగా ఉంటారు. ధర్మం ఉన్న చోట అహంకారం కూలిపోతుంది. చూడండి, మొదట్లో ఈ ధర్మం అధర్మంలో నడుచుకునే వాళ్ళు వాళ్ళది గొప్ప అనుకుంటారు. అక్కడ నిజంగా చూస్తే కూడా మనకు ఏమంటారు, వాళ్ళ మాటే నడుస్తుంది, వాళ్ళు చెప్పినట్లే జరుగుతుంది. కానీ ఎన్ని రోజులు వాళ్ళు ఆ అహంకారం ఉన్న వాళ్ళు నెగ్గుకురారు. ఎప్పుడైనా సరే ధర్మమే గెలుస్తుంది. ఇంకొకటి ఇప్పుడు చూడండి, మనకి ఇంకా ఈజీగా అర్థం కావాలంటే, ఇప్పుడు మనం ఎక్కడికైనా ఒక దగ్గరికి వెళ్ళాలి. దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక దగ్గరికి వెళ్ళాలంటే ఒక ఊరికో లేదా ఒక గుడికో ఒక మనకు తెలిసిన దగ్గరికి ఎక్కడైనా ప్రయాణం చేయాలి. ప్రయాణం చేసేటప్పుడు మనం ప్రయాణం చేసే సరి అయిన దారిలో మనకు ఎన్నో అడ్డంకులు ఏర్పడతాయి. ఈ రూటు బాగాలేదు కదా, ఇక్కడ అన్ని అడ్డంకులు వస్తున్నాయి కదా అని చెప్పేసి మనం వేరే రూట్ గుండా వెళ్తే అక్కడికి మనం ఎప్పుడూ చేరుకోలేము. అవునా కాదా? మనం సరి అయిన దారిలో వెళ్తేనే మనం అనుకున్న గమ్యానికి చేరుతాం. అంటే ఇక్కడ అధర్మంగా వ్యవహరిస్తే మనం ఎప్పుడూ మన జీవితంలో వెనకబడే పోతాం. ధర్మ మార్గంలో ఎప్పుడైతే మనం నడుస్తామో మనం అనుకున్నది తొందరగా మనం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఓకే, మరి ధర్మం ఉన్న చోట అబద్ధం నిలవదు కదా. అబద్ధం అంటే నిజాన్ని దాచడం, అవునా? మన యొక్క స్వార్థం కోసం మోసం చేయడం. మరి అబద్ధం మాట్లాడేట వాళ్ళు ధైర్యంగా మాట్లాడగలుగుతారా?
మాట్లాడలేరు. వాళ్ళు భయం భయంతో మాట్లాడుతుంటారు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ యొక్క స్వార్థం కోసం, లాభం కోసం మాట్లాడుతుంటారు. ఒక్కసారి ఆ నిజాన్ని దాచడానికి ఒక అబద్ధం మాట్లాడారనుకో, ఆ అబద్ధాన్ని నిజం చేయడానికి ఇంకా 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 అబద్ధాలు మాట్లాడాల్సే వస్తుంది. చివరికి ఏమవుతుంది? వాళ్ళు మాట్లాడింది నిజం కాదని తెలుస్తుంది. అందుకే ధర్మం ఉన్న చోట అబద్ధం నిలబడదు అని చెప్తున్నాడు. ఓకే, నెక్స్ట్, మన జీవితము కూడా ధర్మక్షేత్రమే. ప్రతిరోజు మనలో మంచి చెడులు యుద్ధం చేస్తుంటాయి. కోపము, క్షమ, లోభము, త్యాగము, అహంకారము, వినయము. ఈ యుద్ధం జరుగుతున్న ప్రదేశమే మన హృదయం. ఇక్కడ ఎందుకు చెప్తున్నాడు మన జీవితం కూడా ధర్మక్షేత్రం అంటే, ఆ కురుక్షేత్రంలో ఆ యుద్ధం ఎట్లా జరుగుతుందో దాన్ని ధర్మక్షేత్రం అని పిలిచి చెప్తున్నారు. ఇక్కడ మన జీవితం కూడా ధర్మం అంటే మన జీవితంలో కూడా ప్రతిరోజు ఈ మంచి చెడులన్నిటివి జరుగుతుంటాయి. చూడండి, ఎవరైనా మనల్ని ఏమైనా అన్నారనుకోండి, కోపంతో అనకపోయినా మనకు కోపం వచ్చేటట్లు వాళ్ళు మాట్లాడిరనుకో, ఏమవుతుంది? మనకు వెంటనే మనకు కోపం వస్తుంది. వస్తుందా లేదా? వాళ్ళు ఎందుకు మన నాన్న అనడము అని చెప్పేసి ఆ కోపం వచ్చినప్పుడు మనం 2 నిమిషాలు కనుక ఆగితే మన కోపం తగ్గిపోతుంది. అవునా కాదా? మనకు కూడా ఆ కోపము తగ్గిపోతుంది. ఎందుకంటే వాళ్ళేదో అన్నారని చెప్పేసి మనకు కోపం వచ్చి మనం దానికి ఎదురు మాట్లాడామనుకోండి, ఆ సమస్య పెద్దదిగా అవుతుంది. మనకు తటవర్తి రాజలక్ష్మి అమ్మ చెప్తుంది, ఒకరు ఏమైనా మనను అన్నారంటే ఇంకొక మాట మనం అనవద్దు. ఆ సమయంలో మనం శాంతితో ఉండాలి. దాన్ని అమ్మ ఏం చెప్తుందంటే, తిట్టుకు తోబుట్టులను పుట్టించకండి అని చెప్తుంది. ఎదుటి వ్యక్తి కోపం వచ్చింది, నువ్వు తిరిగి ఏమీ అనకు. అనడం వల్ల ఆ సమస్య పెద్దగా అవుతుంది. అవునా? అందుకే మనం శాంతంతో ఉండాలి. ఇంకొకటి లోభము, త్యాగం. మనకెంతసేపు మన జీవితంలో మనకు ఏదైనా సరే కావాలి, ఎంత ఉన్నా ఇంకా కావాలి. మన అవసరానికి ఉన్నా కూడా దాన్ని మించి సంపాదించాలి. అదే కదా ఇప్పుడు ఎవరు? కౌరవులు. కౌరవులు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఆల్రెడీ ఆ రాజ్యాన్నంతా వాళ్ళే పాలిస్తున్నారు. కేవలం 5 ఊర్లు ఇవ్వమంటే ఇవ్వకుండా ఇంత యుద్ధం చేస్తున్నారు. మొత్తానికే వాళ్ళకి ఇవ్వద్దు అనే ఉద్దేశంతో ఆ రాజ్యం మొత్తం మాకే కావాలి అని చెప్పేసి వాళ్ళు చేస్తున్నారు. కానీ కొంచెం ఆ త్యాగం, ఆ గుణం, ఆ త్యాగ గుణం ఉంటే నాకు కష్టం వచ్చినా సరే నష్టం వచ్చినా సరే అని కొంచెం త్యాగం చేసి అవతలి వాడికి నువ్వు ఇవ్వడానికి, నీ దగ్గర ఉన్నది ఇవ్వడానికి నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో అప్పుడు నేచర్ నీకు సపోర్ట్ చేస్తుంది. ఎట్లా సపోర్ట్ చేస్తుంది? వాళ్ళకిచ్చేది వాళ్ళకిస్తుంది, నీకిచ్చేది నీకు ఇస్తుంది. ఆ లోభత్వం ఉన్న దగ్గర నువ్వు త్యాగ గుణాన్ని పెట్టుకోవాలి. అర్థమైందా? నెక్స్ట్ అహంకారం. మనం ఎప్పుడైనా సరే మనలో అహంకారం ఉన్నంత వరకు మనం మన జీవితంలో ముందుకు వెళ్ళలేము. ఎప్పుడైతే చూడండి, ఉదాహరణకు ఒక జ్ఞానం విషయంలో కానీ, ప్రాపంచిక జీవితంలో మనం జీవించే విధానంలో కానీ, నాకు అన్నీ తెలుసు అనే అహంకారంతో మనం ఎప్పుడూ ఉండకూడదు. ఎంత తెలిసినా నేను ఇంకా తెలుసుకునేది ఉంది అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో, ఆ వినయం నీకుంటుందో, అప్పుడే నీకు కావలసినంత జ్ఞానం ఇంకా ఇంకా అందుతుంది. అర్థమైందా? ఓకే. మరి ఈ యుద్ధం జరుగుతున్న మన హృదయమే ఆ ధర్మక్షేత్రం, అంటే ఆ కురుక్షేత్రం లాంటి హృదయమే మన హృదయము అని చెప్తున్నారు. నెక్స్ట్ కురుక్షేత్రే అంటే అలవాట్ల భూమి. కురుక్షేత్రే కురువంశం అంటే అలవాట్లు. మనలో పాత అలవాట్లు బలంగా ఉంటాయి. ఏంటి మనలో ఉన్నటువంటి పాత అలవాట్లు అంటే కోపము, స్వార్థము, భయము, ఇవన్నీ మనలో బలంగా పాతుకుపోయి ఉంటాయి. అందుకే ఇది కురుక్షేత్రము అని చెప్తున్నారు. అంతే కదా. మనం ఎన్ని విషయాలు నేర్చుకుంటున్నా, చదువుకుంటున్నా, తెలుసుకుంటున్నా ఈ కోపం అనేది ఎక్కడి నుంచి వస్తుందో సుర్రున వచ్చేస్తుంది. అవునా కదా? మనం ఎంత మారదామన్నా కూడా అది మాత్రం మనల్ని వదిలిపెట్టదు. స్వార్థం కూడా అంతే, భయం కూడా అంతే. ఈ మూడు ఇవి మనలో కొత్తగా వచ్చేటివి కాదు. మనం పుట్టినప్పటి నుంచి మనం ఎన్ని జన్మలతో ఇవి అర్థమవుతుందా? ఎన్ని జన్మల నుంచో మనను వెంటాడుతూనే ఉంటాయి. ఏంటివి? కోపము, భయము, స్వార్థము, లోభము, అసూయ, ఇవన్నీ మన వెంబడే వస్తాయి. అందుకే ఇవి మనలో పాతుకుపోయి ఉన్నాయి. అందుకే ఈ శరీరాన్ని ఒక కురుక్షేత్రంలా పోలుస్తున్నారు. నెక్స్ట్, సమవేత యుయుస్తవ అంటే యుద్ధానికి సిద్ధమైన మనసులు. ఇక్కడ అందరూ యుయుత్సవః అంటే యుద్ధం చేయాలనుకునేవారు. ఇది బయట యుద్ధం కాదు. నీతి, అవినీతి, ఆత్మ, ఇంద్రియాలు, ఇవి రెండు సిద్ధంగా ఉన్నాయి. చూడండి, నీతి అంటే మనం ధర్మానికి అనుగుణంగా జీవించడం, అవినీతి అంటే ధర్మానికి విరుద్ధంగా జీవించడం. అవునా? ఆత్మ అంటే మనం చెప్పుకుంటాం, నేను శరీరం కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, ఆత్మ. ఇంద్రియాలంటే కండ్లు, ముక్కు, చెవులు, ఇవన్నీ. మరి ఇవన్నీ మనలో ఉన్నాయి. ఇక్కడ ఏం చెప్పుకుంటున్నామంటే మనం ఎంత నీతివంతం, ఇది రాసుకోండి, మనలో కూడా ప్రతిరోజు నిర్ణయాలు తీసుకునే సమయంలో ఇదే యుద్ధం జరుగుతుంది. ఇది తప్పు అని తెలిసినా చెయ్యాలనిపిస్తుంది, ఇది కష్టం అయినా సరే చెయ్యాలనిపిస్తుంది. ఇప్పుడు మనం ఏదైనా ఒక పని చేస్తుంటాం, అది మనం చేసే పని తప్పు అని తెలుసు, తెలిసినా సరే మనకు అదే చెయ్యాలనిపిస్తుంది. ఎందుకంటే మనలో ఉన్నటువంటి ఆ అవినీతి కారణంగా, అంతే కదా, ఆ అధర్మ కారణంగా, అందుకే మనం అది చేయాలనిపిస్తుంది. ఇది కష్టమైనా సరే చేయాలనిపిస్తుంది. ఏంటి? నీతి మార్గంలో జీవించే వాళ్ళు కష్టమైనా సరే నేను దీంట్లో గెలుపొందాలి, ఇది కష్టము అని నేను ఎప్పుడూ తప్పించుకోవద్దు అని నీతి మార్గంలో జీవించే వాళ్ళు చేస్తుంటారు. ఇక్కడ ఎప్పుడైతే అధర్మంగా జీవిస్తారో, అవినీతి పరంగా జీవిస్తారో అక్కడే మనసులో యుద్ధం ప్రారంభం అవుతుంది. ఓకే, నెక్స్ట్ మామకాహ అంటే నావారు అనే మోహం. ధృతరాష్ట్రుడు చెప్పిన మాట ఏంటి అంటే మామకాహ అంటే రాసుకోండి, మామకాహ. ధృతరాష్ట్రుడు చెప్పిన మాట నా మామకాహ అంటే నావారు, పాండవాహ అంటే పాండవులు. ఇక్కడే ఆయన పతనం మొదలైంది. ధృతరాష్ట్రుడు ఏం చేస్తున్నాడు? తన కొడుకులనేమో తన పిల్లల్నేమో నా వారు అంటున్నాడు, పాండవులేమో వేరే వాళ్ళు. అందుకే మామకాహ నావారు అంటే తన కొడుకులపైనటువంటి ప్రేమతో ఆయన అలా ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ ఏమని ప్రశ్నిస్తున్నాడంటే రాసుకోండి, ధర్మం అడగాల్సిన చోట నా పిల్లలు ఏమి చేశారు అని అడుగుతున్నాడు. అంటే అక్కడ ధృతరాష్ట్రుడు ఏమీ తెలియని వానిలాగా మాట్లాడుతున్నాడు, అంతే కదా. నా పిల్లలు ఏం చేశారని అడుగుతున్నాడు, ఏమి తెలియని. మనం కూడా మన నిజ జీవితంలో ఇట్లాగే చేస్తాం. మన పిల్లలు ఏదైనా తప్పు చేస్తే, మన వాళ్ళు తప్పు చేస్తే, నా వాళ్ళు తప్పు చేసినా సరే వీళ్ళదే, నా వాళ్ళదే రైట్, మేమున్నదే కరెక్టు, మేం మాట్లాడిందే కరెక్టు, నా లాభమే ముఖ్యము, నేను ఆచరించేదే కరెక్టు, నేను కోరిందే ధర్మం, ఎంతసేపు నేను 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 నాది అనే మమకారంతో పిల్లలు తప్పు చేసినా కూడా వెనకేసుకొచ్చి ఆ మోహముతో ధృతరాష్ట్రుడు ఏ విధంగా అయితే కౌరవులపైన మోహంతో తప్పు మీద తప్పు చేస్తూ పోయాడో మనం కూడా మన జీవితంలో అట్లాగే చేస్తాం. అందుకే దీన్నే అంధత్వము అంటారు. ఆయన ఏమంటారు? కళ్ళు లేని గుడ్డివాడు ధృతరాష్ట్రుడైతే కళ్ళున్న గుడ్డివాళ్ళం మనం. ఓకే, నెక్స్ట్ పాండవాహ అంటే శుద్ధ మనస్సు. పాండవులు అంటే సత్యం, వినయం, ధర్మం. మనలో కూడా పాండవులు ఉన్నారు, కానీ మనం తరచుగా కౌరవులకే మద్దతు ఇస్తుంటాం. ఏం చెప్తున్నాడు? పాండవాహ అంటే శుద్ధ మనసు అని చెప్పుకున్నాం. మరి పాండవులు అంటే ఏం చెప్తున్నారు? సత్యం, వినయం, ధర్మం. చూడండి, మన మనసు ఎప్పుడూ చెప్తుంది మనం సత్య మార్గంలో ఉండాలని, మనకు వినయం ఉండాలని, ధర్మ మార్గంలో నడవాలని, అలాగే ఉండాలనుకుంటాం. కానీ మళ్ళీ ఎక్కడో అక్కడ ఆ మాయ కమ్మేస్తుంది. అది ఎప్పుడూ తన లోపలికి గుంజుకోవాలని చూస్తుంటుంది. ఎవరు? మాయ. అందుకే మెల్లిమెల్లిగా మనం ఏం చేస్తాం? వెంటనే ఆ అసత్యంలోకి, అధర్మంలోకి, అహంకారంలోకి మనం వెళ్తుంటాం. ఇక్కడ మీకు ఇంకా ఈజీగా అర్థం కావాలంటే ఒక మ్యాగ్నెట్ ఉంటుంది. మ్యాగ్నెట్ ఏం చేస్తుంది? ఆ ఇనుప వస్తువులను ఎప్పుడు ఆకర్షింప చేయాలా అని ఎదురు చూస్తుంటుంది. అది ఎంబడే గుంజేసుకుంటుంది మ్యాగ్నెట్, అవునా కదా?
పెట్టినంబడి ఎట్లా గుంజుకోవాలని చూస్తుంటుందో ఈ మాయ కూడా అది ఎప్పుడు ఇంకా మనలోనే ఉంటుంది కాబట్టి, మన వెన్నంటే ఉంటుంది కాబట్టి అది ఎప్పుడు మనల్ని పడగొట్టాలనే చూస్తుంటుంది. అందుకే మనం పడకుండా ఎప్పుడు ఎరుకతో ఉండాలి. మనం ఎంత ధర్మ మార్గంలో నడవాలనుకున్నా పక్క వాళ్ళు చేసే పనులను బట్టి, మాటల్ని బట్టి, ఆలోచనల్ని బట్టి, ప్రవర్తన బట్టి, వాళ్ళు చేస్తున్నారు కదా మనం చేస్తే ఏమవుతుంది అని ఎంబడే మనల్ని మన మనసు పడగొడుతుంది. అక్కడ పడిపోకుండా మనం ఉండాలి. అందుకే మనలో ఎంత మంచి ఉన్నా ఆ చెడు ఏదైతే కనిపిస్తుందో ఆ చెడ్డ దానిపైనే మళ్ళీ మళ్ళీ ఆ మనసు పోతుంటుంది. నెక్స్ట్, కిమకుర్వత. ధృతరాష్ట్రుడు అడిగిండు కదా వారు ఏం చేశారు అని. అంటే రాసుకోండి, అతనికి భయం. ధర్మం ఉన్న చోట తన పిల్లలు ఓడిపోతారేమో అనే భయం. ఇది మనకు ఉంటుంది. మంచి చేస్తే నష్టం వస్తుందేమో, నిజం మాట్లాడితే ఇబ్బంది వస్తుందేమో. కానీ గీత చెప్తుంది, ధర్మం ఎప్పుడూ ఓడిపోదు. ఆలస్యం అవ్వచ్చు, కానీ ఓటమి లేదు. ఇక్కడ ధృతరాష్ట్రుడికి భయం అంట. ఎందుకు? తన యొక్క కొడుకులు అధర్మ మార్గంలో ఉన్నారు. అందుకే అధర్మంలో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా ఓడిపోతారని తెలుసు, అది అధర్మమని తెలుసు. అయినా సరే రాజ్యం మొత్తం నాకే కావాలనే ఒక కోరిక ఎవరికి? ధృతరాష్ట్రునికి. మన జీవితంలో మనం కూడా చూడండి, ఏదైనా ఒక మంచి చేయాలని మనకుంటుంది, కానీ అదొక ఉద్యోగం అనుకోండి, ఒక మంచి పని చెయ్యాలని మనకు ఎన్నో రకాలుగా అనిపిస్తుంది. కానీ చేస్తే నాకు లాభం వస్తుందో లేదో, ఎక్కడైనా మిస్టేక్ జరుగుతుందేమో, నష్టం వస్తుందేమో, నేను డబ్బులు లాస్ అయిపోతానేమో, ఇది చేయడం వల్ల నేను వెనకబడిపోతానేమో అంటే మంచి చేయడానికి మంచి గురించి ఆలోచించకుండా ఎంబడే మనకు ఒక నెగిటివ్ థాట్, నెగిటివ్గా ఆలోచిస్తుంటాం. కొంతమంది కొన్ని అబద్ధాలు చెప్తుంటారు, అక్కడ మనకు తెలుసు అది అబద్ధమని. మాట్లాడితే మాట్లాడుకో, నాకేం అవసరం, వాళ్ళు వాళ్ళు ఏమైనా కానీ అక్కడ మనం నిజం మాట్లాడాలి. ఆ నిజం మాట్లాడితే మనకే ఇబ్బంది వస్తుందేమని మనం భయపడుతుంటాం. కానీ అలా ఎప్పుడూ భయపడవద్దు, నిజం మాట్లాడాలి. గీత ఏం చెప్తుంది? ధర్మం ఎప్పుడైనా సరే గెలుస్తుంది, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది.
అవునా? కానీ నీకు ఓటమి అనేది ఉండదు. ఎప్పుడైనా సరే మనం అధర్మంగా జీవిస్తూ అధర్మంలో ముందుకు వెళ్తే ఎక్కడో ఒకప్పుడు ఎప్పుడో ఒకప్పుడు పడిపోతాం. అది మాత్రం 100% కరెక్ట్. మనం కొంచెం లేట్ అయినా సరే సత్య మార్గంలో, ధర్మ మార్గంలోనే మనం ముందుకు వెళ్ళాలి. ఇంకా అది ఎప్పుడు ఓటమి అనేది ఉండదు జీవితంలో. ఎప్పుడు పై అంతస్తులే ఎక్కుతుంటాం, మెట్లు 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 ఎక్కుతుంటాం, కిందికి దిగేది అనేది ఉండదు. అధర్మంగా అసత్యంగా జీవించినప్పుడు మాత్రమే మనము భయపడాల్సి వస్తుంది, ఎక్కడైనా దిగిపోవాల్సే ఉంటుంది. అందుకే ఈ శ్లోకం మనకు చెప్పే సందేశం ఏంటంటే, ఒక రెండు మాటలు రాసుకోండి. జీవితం ఒక యుద్ధం, హృదయం ఒక కురుక్షేత్రం. అంతే కదా. మన జీవితం అంతా యుద్ధంలాగానే, ఆ కౌరవుల పాండవుల యుద్ధం ఎలా ఉందో మన జీవితం కూడా అలాగే ఉంది. మళ్ళీ హృదయం ఒక కురుక్షేత్రం అంటే ఎప్పుడు మంచి చేద్దామా అనిపిస్తుంది, మళ్ళీ వెంటనే చెడొచ్చి కూర్చుంటుంది. మంచి మాట్లాడదామా అనిపిస్తుంది, మాట్లాడితే ఏం జరుగుతుందో అనిపిస్తుంది, ఇదే జరుగుతుంది. అందుకే ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, ధర్మం అధర్మం ఎప్పుడు రెండు ఎదురెదురుగా నిలబడి ఉంటాయి. రెండు మన మనసులోనే ఉంటాయి. ఇక్కడ మనం ఎవరి దిక్కుంటామో అనేదే మన యొక్క భవిష్యత్తు దానిపైన నిర్ణయించుకుని ఉంటుంది. అర్థమవుతుందా? ధర్మం అధర్మం, ఇది చేస్తే మంచి, ఇది చేస్తే చెడు, రెండు ఎదురెదురుగా ఉంటాయి. నువ్వు ఏది ఎన్నుకుంటావా, ధర్మం ఎదుర్కొంటావా అధర్మం ఎదుర్కొంటావా అనేది ధర్మమే ఎదుర్కోవాలి, ధర్మమే ఎదుర్కోవాలి. అప్పుడే మనం సంతోషంగా ఉంటాం. చూడండి, ఒక విద్యార్థి నకలు చీటీ రాస్తున్నాడు, వాడికి మార్కులు ఎక్కువ వస్తాయి మీ సార్ చూడకపోతే, కానీ జీవితంలో వెనకబడిపోతాడు, ఎప్పుడో ఒకప్పుడు పట్టుబడిపోతాడు. మనకు 2 మార్కులు తక్కువ వచ్చినా సరే కానీ ధర్మ మార్గంలో మనం రాయాలి. ఎప్పుడైతే ధర్మ మార్గంలో జీవిస్తామో వాడే పై స్థాయికి వెళ్తాడు. మరి మనం మన జీవితంలో కూడా ఆ ధృతరాష్ట్రుడిలాగా మోహంలో పడిపోవద్దు, అయోమయంలో అర్జునులాగా అయోమయంలో ఉండొద్దు. కేవలం మనం మన యొక్క ఆత్మనే మనం నమ్ముకోవాలి, ఆత్మపైనే మనం ధ్యాస ఉంచాలి. మరి మన ఆత్మపైన ధ్యాస ఉంచాలి అంటే ఏం చేయాలి?
మన పత్రిగారు అందించిన శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయాలి. అప్పుడే మనం ధర్మం మార్గంలో నడుస్తాము, నీతి మార్గంలో జీవిస్తాము, నీతివంతమైన జీవితమే జీవిస్తాం, సత్య మార్గంలోనే ఉంటాము, అబద్ధం మాట్లాడము, నిజమే మాట్లాడతాం. ఇంకా రోజు రోజుకు మనం పై స్థాయికి వెళ్తాం. మన యొక్క సాధనలో కానీ మన యొక్క జ్ఞానంలో కానీ పురోభివృద్ధి ఉంటుంది. అర్థమైంది కదా? ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.